అమ్మగారికి అయ్యగారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. 66 పుస్తకాలు: ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, ఒకటవ రాజులు, రెండవ రాజులు, ఒకటవ దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, నెహెమ్యా, విలాపవాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తలుల కార్యము, రోమీయుల పత్రిక, మొదటి కొరింథీయులకు, రెండవ కొరింథీయులకు, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలసీయులకు, ఒకటో థెస్సలొనీక, రెండవ థెస్సలొనీక, ఒకటవ తిమోతి పత్రిక, రెండవ తిమోతి పత్రిక, తీతుకు, ఫిలేమోను, హెబ్రీయులకు, యాకోబు, మొదటి పేతురు, రెండవ పేతురు, ఒకటో యోహాను, రెండవ యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన గ్రంథము.
అందరూ చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.